హలో అండి, welcome to gramee naturals. మన గ్రామీ న్యాచురల్స్లో మరొక మంచి ఆఫర్ అండి ఆయిల్ మీద. ఇది నువ్వుపప్పు నూనె మీద కేవలం ఐదు లీటర్లు పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే వంద మందికి ఇవ్వడం జరుగుతుందండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి మాత్రమే. మీరు ఈ వీడియో కింద కామెంట్ కానీ మెసేజ్ కానీ చేసినట్లయితే ఆ కామెంట్స్ నేమ్స్ అన్ని కూడా మనం లాటరీ రూపంలో ట్వంటీ ఫిఫ్త్ తారీఖున తీయడం జరుగుతుందండి. ఈ వంద మంది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ వంద మంది కూడా మీరు దగ్గరుండి కూడా తీసుకోవచ్చు, లైవ్లో తీసుకోవచ్చు. కళ్ళ ముందు తయారు చేసి కూడా నేను ఐదు లీటర్లు ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే మీరు వేరే ఊరి నుంచి ఎక్కడైనా కూడా చూసినట్లయితే నేను ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తానండి. నువ్వు పప్పు నూనె అండి, నువ్వుల నూనె కాదు, నువ్వు పప్పు నూనె అంటాం. నల్ల నువ్వుల నుంచి స్కిన్ తీసిన దాన్ని నువ్వు పప్పు అంటాం కాబట్టి నువ్వు పప్పు నూనె ఇది. మీకు ఇది బాలింతరాలు అంటే మనకి డెలివరీ అయిన లేడీస్కి చాలా మంచిది. అలాగే చాలా బలమైన ఆయిల్ అండి ఇది. నువ్వు పప్పు నూనె అనేది వాడిన వాళ్ళందరికీ కూడా దీని గురించి బాగా పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒరిజినల్గా కల్తీ లేని ఆయిల్ మీ కళ్ళ ముందు తయారు చేసి చెక్కగానులో చేసి మరీ ఇవ్వడం జరుగుతుంది. పదిహేడు వందల యాభై రూపాయలు కేవలం ఐదు లీటర్లు మాత్రమే. అలాగే దీంతో పాటుగా మనకి అన్ని రకాల చెక్కగాను నూనెలు, పన్నెండు రకాల చెక్కగాను నూనెలు లైవ్లోనే కళ్ళ ముందు తయారు చేసి మన గ్రామీ న్యాచురల్స్లో అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. ఇది మన హైదరాబాద్ కూకట్పల్లి ప్రశాంతి నగర్లో ఉంది. మీరు వీకెండ్స్లో కానీ మీకు ఎప్పుడైనా ఖాళీ ఉన్న టైంలో మీరు ఫ్యామిలీతో విజిట్ చేసి అందరూ ఇక్కడ మన గ్రామీ న్యాచురల్స్లో లైవ్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీరు కూడా వచ్చి ఈ కళ్ళ ముందు తయారు చేసిన ఐటమ్స్, ఆయిల్స్ పన్నెండు రకాల నూనెలు ఉన్నాయి. అలాగే దీంతో పాటుగా రోకలు దంచిన కారం, రోకలు దంచిన పసుపు, అలాగే రోకలు దంచిన మసాలా పొడులు, ప్రతి ఒక్కటి కూడా రోకలతో దంచి మాత్రమే పొడులు తయారు చేస్తారండి. అది కూడా మీరు లైవ్లో చూడొచ్చు. మీరు ఇక్కడ యూనిట్కి వచ్చినప్పుడు పూర్వకాలం వాతావరణం అంతా మీకు కనబడుతుంది. ఎందుకంటే మనం ఒకప్పుడు మనం ఏదైనా మిల్లులు కానీ ఐటమ్స్ తయారు చేసే ప్లేసులకి వెళ్ళినప్పుడు ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది ఇప్పుడు మనం రోకలతోటి కారం కానీ పసుపు కానీ ఇవన్నీ దంచినప్పుడు ఆ స్మెల్ అనేది మీకు బయటకు రావడం జరుగుతుంది. ఎందుకంటే అంత జెన్యున్గా మనం తయారు చేస్తున్నాం. అటువంటి వాతావరణాన్ని మనం సిటీలో తీసుకురావడం జరిగింది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటి యూనిట్కి విజిట్ చేయాలి. అలాగే దీంతో పాటుగా మీకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన పచ్చళ్ళు, మీరు ఏదైనా మనం పచ్చడి వాడితే ఎక్కడైనా ఏదైనా చూడండి, ఓన్లీ రిఫండ్ ఆయిల్ తోటి మాత్రమే తయారు చేస్తారు. ఎందుకంటే ప్యాకెట్ ఆయిల్ ఎవరైనా వాడేది, కానీ మనం గాను నూనెతో మాత్రమే చేస్తాం. అది కూడా రోకలు దంచిన కారంతో చేస్తాం. మీకు మార్కెట్లో పచ్చళ్ళ ప్రైస్ పోల్చుకుంటే మన ప్రైస్ కూడా చాలా బెస్ట్ రేటే ఉంటుంది. ఇవన్నీ క్వాలిటీ ఐటమ్స్ తోటి తయారు చేసిన మన కస్టమర్లు, మన ఫాలోవర్స్ కోసం చాలా బెస్ట్ రేట్లో మనం ఆయిల్స్ కానీ పచ్చళ్ళు కానీ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే దాంతోపాటుగా పిండి వంటలు మీరు ఎక్కడైనా మార్కెట్లో చూడండి, ఏదైనా షుగర్ తోటి కానీ మైదాతోటి కానీ ఇలాంటి పిండి వంటలన్నీ తయారు చేయడం జరుగుతుంది. కానీ గ్రామీ న్యాచురల్స్లో షుగర్ అనేది కానీ మైదా అనేది కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడమండి. కేవలం గోధుమ పిండి, జొన్న పిండి, రాగి పిండి ఇలాంటి పిండిలు మేము మనకు బెల్లంతో మాత్రమే ఇక్కడ తయారు చేస్తాం. ప్రతి ఒక్క ఐటెం కూడా మన ప్రాచీన పద్ధతిలో మన తిరగలతో ఇసిరి, మరి మీరు అది కూడా చూడొచ్చు, మనకు దగ్గర ఉన్న తిరగల రాళ్ళతోటి మనం తయారు చేసే పిండిలు కూడా లైవ్లో ఓపెన్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఐటెం మీరు వాడడం వల్ల దాంట్లో ఉన్న మీకు ప్రోటీన్స్ కానీ మీకు కావాల్సిన బాడీకి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా కల్తీ లేని ఐటెం, అలాగే దాంట్లో హీట్ ప్రాసెస్ అవ్వని ఐటమ్స్ అన్ని తయారు చేస్తున్నామండి. కాబట్టి మీరు ఒకసారి యూనిట్ విజిట్ చేయండి. అలాగే ఈ కామెంట్ కానీ మెసేజ్ కానీ చేసి ఈ ఐదు లీటర్లు నువ్వుపప్పు నూనె కూడా మీరు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మన దగ్గర సింగిల్ పాలిష్ రైస్ కూడా చాలా ప్రత్యేకత అండి. మనం వన్ ఇయర్ ఓల్డ్ రైస్ని మనం మిల్లింగ్ చేపించి మన గ్రామీణ నేచురల్స్ కస్టమర్లందరికీ కూడా సింగిల్ పాలిష్ రైస్ అందుబాటులో తీసుకొచ్చాం. ఇది మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా మన దగ్గర ఉన్న సింగిల్ పాలిష్ రైస్ క్వాలిటీ అంటే మనం ఒకేసారి ఫార్టీ టన్స్ మిల్లింగ్ చేయించుకుంటాం కాబట్టి మనకి కావాల్సిన విధంగా క్వాలిటీ తయారు చేసి మనం మిల్లర్స్ ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఒకసారి మీరు లూజ్లో one or two K G try చేయండి, దానివల్ల కూడా మీకు క్వాలిటీ అర్థమవుతుంది. అప్పుడు సింగిల్ బ్యాగ్ తీసుకున్నా కూడా మనం ఫ్రీగా సిటీ మొత్తం మనం హోమ్ డెలివరీ చేస్తాం. అలాగే మనకి ఆరు చోట్ల సిటీలో స్టోర్స్ ఉన్నాయండి. మీరు స్టోర్స్కి వెళ్ళి చేసేస్తే అన్ని చోట్ల కూడా మీకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. మీకు నియర్ బై స్టోర్ ఉంటే స్టోర్ కూడా విజిట్ చేయండి. ఫస్ట్ టైం అయితే మీరు కంపల్సరీ మన ఫ్యాక్టరీ యూనిట్ విజిట్ చేస్తే మీకు మేము చేసే ప్రాసెస్ అంతా కూడా అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా కూడా ఫ్యాక్టరీ రావచ్చు. నెక్స్ట్ టైం నుంచి మేము ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు డెలివరీ చేస్తాం. అలాగే మనం ఇడ్లీ దోశ పిండి బ్యాటర్స్ కూడా తయారు చేయడం జరుగుతుందండి. జస్ట్ కేజీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మన స్టోర్లన్నింటిలో కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే మనకి సిటీలో ఉన్న స్టోర్స్ వచ్చి మనకి మూసాపేట వై జంక్షన్లో pillar number eight forty eight దగ్గర మెయిన్ రోడ్లోనే ఉందండి. అలాగే మనకి ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ పక్కనే కూడా మన గ్రామీ నేచురల్ స్టోర్ ఉంది. అలాగే కొండాపూర్లో రాఘవేంద్ర కాలనీ మెయిన్ రోడ్లో గ్రామీ నేచురల్స్ స్టోర్ ఉంది. అలాగే మనకి లింగంపల్లి ఫ్లైఓవర్ దగ్గర అండి, నల్గొండ ఫ్లైఓవర్ కార్నర్లోనే మన గ్రామీ నేచురల్ స్టోర్ ఉంది. అలాగే మన జైండు దగ్గర ఫోరమాల్ నియర్ నియర్ బై కూడా మన స్టోర్ ఉంది. ఇలాగ అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి. మీరు నియర్ బై స్టోర్ అయితే ఒకసారి స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. అది డెలివరీ అయితే బ్యాటర్స్ అయితే లేదండి, మనం ఓన్లీ స్టోర్స్లోనే అవైలబిలిటీ ఉంది. అలాగే స్టోర్స్లో అన్ని చోట్ల ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి మీరు గ్రామీ నేచురల్స్ స్టోర్స్ అన్న విజిట్ చేయండి. ఫస్ట్ టైం అయితే ఫ్యాక్టరీ విజిట్ చేయండి. అలాగే మీరు కామెంట్ కానీ మెసేజ్ కానీ చేసి ఈ ఐదు లీటర్ల నువ్వుపప్పు నూనె కూడా తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోని మీరు మీ ఫ్యామిలీ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారు కాబట్టి మీ ఫ్రెండ్స్ అంతా కూడా షేర్ చేయండి. మనం ఇచ్చే ఆయిల్ చాలా బెస్ట్ రేట్ అండి. మనం మార్కెట్లో పోల్చుకుంటే చాలా బెస్ట్ రేట్. మీరు ఒకసారి చూడండి, సెవెంటీన్ ఫిఫ్టీ అంటే చాలా బెస్ట్ రేట్లో ఇస్తాం. కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you very much.